ఎందుకే అంటాను
నేను హైట్ తక్కువ కాబట్టి వెనక
వెళ్ళిపోదాం, ఏదో మాట్లాడుకుంటూ వెళ్దాం మరి జనరల్ లాగా.
మీ ఫోన్ ఇవ్వక
అరే నా ఫోన్లో తీయాల్సింది చిన్న.
రండి.
అంటే వెనక పడిపోయారు.
మీరు మాత్రం వాయిస్ మ్యూట్ చేసి పెట్టండి వీడియో పెట్టినప్పుడు.
అవును నిజమే ఉషా, లేకపోతే మా ఇల్లు, మా తోట, మా ఊరు, మా పొలం, మా కొత్త కొత్త గోడ. ఇదిగో ఇదిగో వీళ్ళిద్దరు చూడు, వీళ్ళిద్దరు పని ఎవరి పనుల్లో వాళ్ళే ఉన్నారు.
పశు అది కాదు ఉషు నీ షూ.
ఇదేమది
ఇదిగో గోంగూర,
ఫుల్ ఉండేది ఎందుకు అట్లా అయిపోతుంది?
ఆంటీ గోంగూర కోయమంటారా? గోంగూర కోయమంటారా?
ఏం చేద్దాం?
గోంగూర లేదంటే నేను ఎక్కడికి పట్టుకెళ్తాను?
ఏం
కూరకి ఇదేనో ఒక్కదానికి పచ్చడో ఏదో ఒకటి చేసుకున్నాను. బాగుంది కదా. ఇదేంటి పురుగు పట్టిందా? చిన్న రెగ్యులర్ చాటింగ్ అంతే. అంటే అరటి పూల కూర
ఇది చేత కూర, అది అదొకటి ఉంది రెండు.
చేస్తారా? అబ్బా పెద్ద పని అంటే మీకు. కానీ మేము ఇప్పుడు మా భోజనం బయటే కదా ఈరోజు. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగో ఇంకొక గెల, ఇదొక గెల, ఇదిగో ఈ గెల.
పండు పండు చెట్టు చెట్టు పండు. ఇది పండిపోతుంది అక్క త్వరగానే.
ఆంటీ ఇది తినేది కదా, ఇది తినేది కదా.
తినేసే
నేను ఢిల్లీ వెళ్ళేసరికి అది వస్తుందేమో, తీసుకెళ్తా ఉషా.
టైం ఇంకోటి పెట్టు.
చాలా బాగుంది కదా, ఇది తీసుకెళ్ళమంటారా?
అక్క
మేము ఊరు వెళ్ళే టైంకి శనివారానికి అయిపోద్ది కదా ఇది, అయిపోతుంది.
చంప మీద కొట్టాడు వాళ్ళ అక్కని,
తీసుకెళ్తా నేను, ఇది ఇది పట్టుకెళ్తా.
వాళ్ళ అక్కని కొట్టాడు.
అవునారా? షోయింగ్ చేస్తా కాసేపు. రా
కాసేపు షోయింగ్ చేయండి, కొయ్యకండి, ఎందుకంటే అవి రెండు ఉన్నాయి.
ఇట్రా, ఇట్రా నువ్వు ఇట్రా. యాపిల్ రారా. బ్యాచ్ బ్యాచ్ అంతా యాపిల్ లేదా?
రుద్ర నువ్వు కొయ్యరా రుద్ర.
ఇదిగో కాదు, ఈ చెట్లవేనా ఇందాక నాలుగు కోసం అక్కడ ఉన్నాయి ఇంకా.
ఆహా అక్కడ లేదే పులుసు.
ఇది ముదిరింది కదా ఆంటీ, గింజలు ముదిరింది ఆంటీ, కొయ్యకండి. గింజల కన్నా పనికి వస్తుంది, అది ముదిరింది. ఇదైతే పండింది.
మీకు విషయం చెప్పినాక చెట్టుకి ముదిరిన కాయలు ఉంటే లేతకాయలు ఇంకా పూత దిగదు, ముదిరిపోయిన కోసేసుకోవాలి.
అవునా? కానీ ఉషకి కొన్ని విషయాలు బాగా తెలుసు తెలుసా చిన్న, మనం ఒప్పుకొని తీరాలి. అవునా?
మూడు వందలు నాలుగు వందలు చెప్తాడు కేజీ.
రేపటి బతుకమ్మకి ఇవే మా పూలు అనమాట. పోయినసారి అయితే ఇదంతా పెద్ద తోట ఉండే, ఎందుకు ఈసారి లేవంటే గడ్డి మందు కొట్టేసరికి ఏంటమ్మా.
అక్కకి నిన్ను ఏం పండు వీడు చాలా కోపంగా అక్కకి ఇచ్చాడు.
కొన్ని ఫొటోస్ కొట్టు చిన్న మధ్య మధ్యలో.
అమ్మ తీయలే.
ఇంకోటి కొయ్యమంటాడు పండు. కూరగాయలు గింజలు ఎన్ని వస్తున్నాయి?
ఎందుకు అబ్బా ఏంటి
ఒకే
ఇది ఇక్కడ ఉంటే రెండు గెలలు ఏదో మార్చి చూపిస్తుంది.
రెండు కాదక్క, వేరు వేరే నాకు రెండులా కనిపిస్తుంది. చూడండి దగ్గరకు దగ్గరకు ఉండేసరికి
ఓ రెండు వేరు వేరు చెట్లు ఉషా, ప్రకృతిని మనం మార్చలేము ఉషా, అది ప్రకృతి ధర్మం.
కాదక్క కాదు, దూరం నుంచి చూస్తే అలాగే కనిపించింది.
రెండు వేరు వేరు చెట్లు, కానీ ప్రతి చెట్టుకి గెలుంది చిన్న. ఇది
ఇంటికి మోసుకెళ్ళలేరు అక్క మీరు, ఇక్కడ నుంచి అక్కడ మోసుకెళ్తే.
కదా పెద్దవి, ఇవి ఎంత పెద్దవో చూడు చిన్న.
ఏమోసుకెళ్ళి విన్ని కార్లోనే కదా.
ఈ కూర
సీతాఫలాలు కోద్దామా?
చేయండి, హార్వెస్టింగ్ చేయండి.
రేపు రేపు సీతాఫలాలు కోస్తాం, సీతాఫలాలు హార్వెస్టింగ్ రేపు. కొన్ని మనం పట్టుకెళ్దాం చిన్న.
ఏంటి పండు?
పువ్వు వద్దంట, ఇచ్చాడు కదా. మీ తమ్ముడు నువ్వు చాలా కంట్రోల్లో పెట్టుకో, చాలా కంట్రోల్లో పెట్టుకో. కాదు, ఇప్పుడు ఏమైంది అనుకుంటున్నారు? అది పడిపోయింది. అది అది పడిపోవటం వల్ల అలా అమ్మకు పట్టిన
ఆముదం చెట్లు చూడు ఉషా,
అక్క.
పనస మొక్కను ఇంగ్లీష్లో ఏమో పనసను ఏమంటారు తల్లి?
ఆముదం చెట్లు ఇదిగో ఎంత పెద్ద పెద్దగా
పనస పనస
ఇటు ఇటు ఇక్కడ ఇక్కడ.
ఉన్నాయో చూసారా నిమ్మకాయలు మావి.
పైనాపిలా?
మా నిమ్మకాయలు చూసారా ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. అబ్బా ఆ చెట్టుకు కూడా చాలా ఉండే ఉంటాయి కదా ఉషా.
ఇగో ఇట్రా
పెద్ద చెట్టుకా లోపలికి ఉన్నాయి అక్క అవి, మనం దూరంలో.
పెట్టండి.
పనస
దబ్బకాయలు ఉషా, పంపర పనస అయితే ఇంకాస్త లా ఉంటాయి కదా.
అవి ఇంకా ఎదుగుతున్నాయి అక్క.
ఓ ఇవన్నీ పండాయి కూడా కిందవి కొన్ని.
కాదు కాదు, పైనాపిల్ వేరు.
అంటే ఇవేంటి దబ్బకాయలే కదా, దబ్బకాయలే కదా.
నేను పప్పర పనస అనుకుంటున్నాను, లోపల కలర్ మారుతున్నాయి.
ఇంగ్లీష్లో ఏంటి?
Jack fruit, jack fruit.
ఓ Jack fruit,
Jack ఫ్రూటా?
ఇగో అంటే పండాయి
అదే తెలుసు నాకు.
అదే
దబ్బకాయ పచ్చడి పెట్టొచ్చు కదా.
Jack fruit.
అక్క ఇంకోటి ఇస్తారా? రుద్ర కూడా తినేసాడు.
తింటున్నాడా? బాగున్నాయి కదా, తిన్నానా బుడ్డివి.
ఇవి జంప్ అవుతుంది.
అంకుల్ అవి కాదు, దాని కింద ఇంకా ఉన్నాయి.
దూరం దూరంగా ఉంది.
ఆంటీ కొయ్యొచ్చేమో ఆంటీ,
మొన్న ఒకటి
కొన్ని నానబెట్టే.
తినేసి వెళ్ళిపోదాం. ఉప్పాల కంటే ఇవి బెటర్ కదా.
పడేసి అమ్మ, అవేంటి అంత పెద్దగా ఉన్నాయి?
ఎప్పుడు పెట్టలేము మేము. దబ్బకాయలు ఆపి నువ్వు పట్టుకున్నానా కొన్ని.
అబ్బకాయ అంటే
ఇదిగోండి అంకుల్ రంగు మారాయి కదా ఇక్కడ.
ఉబ్బిపోయిన ఆరెంజ్ లా.
పప్పర్ పనస అనుకుంటున్నాను. తాగాలి జ్యూస్, మీకు సి విటమిన్ కావాలంటే.
ఓ ఎంత చిన్న ఉందా ప్రోమోగ్రానైట్.
అయ్యా
అదిగోండి అక్కడ చాలా ఉన్నాయి అంకుల్. ఎంత పెద్ద అరటి తోట ఉందో చూసారా మరి, ఎన్ని అరటి చెట్లు. ఈ బుడ్డిగెల ఏంటి అంకుల్, ఇది పాడైపోయిందా?
ఈ వీడు చిట్టోడి
అక్క ఒక
అయ్యో నా దబ్బకాయ, నా దబ్బకాయ ఉషా అన్నీ ఇచ్చేసాను.
వీడి దగ్గర నుంచి పడింది, వీడు జారిపోయింది.
ఎక్కడ దింపారు అది? అంత బుడ్డిది
ఇది చూడు, వావ్ ఇది చూడు చిన్న.
అక్కడ ఒక గెల ఇలానే పాడైపోయిందండి, కిందకి పడిపోయింది
ఎక్కడ?
ఇవన్నీ పని చేస్తున్నారా అంకుల్?
ఆ మూల. దానికి
ఈ గెలలన్నీ ఏం చేస్తున్నారు? తినడానికి ఏం అవ్వవు ఇవి అసలు. కానీ ఇవి ఎంత టేస్టీగా ఉంటాయో.
చాలా తీయగా ఉంటాయి.
పండు బత్తాయి.
ఇవి మొసంబిరా
ఏది
అక్కడ ఆ మూల చెట్లు కక్క చాలా
పైన?
బత్తాయి వద్దు నాన్న, వద్దు వద్దు, చిన్నవి ఇవి కదా.
ఈ సైజు ఉన్నాయి తెలుసా బత్తాయిలు కూడా, ఈ సైజు ఉన్నాయి బత్తాయిలు. అవును.
అటువైపుది పెద్దగా ఉంటుంది.